స్వేచ్ఛ జీవితాన్ని ఇచ్చాడంట. ఏ జీవితాన్ని? స్వేచ్ఛ జీవితాన్ని ఇచ్చాడు. ఒక పక్షి పంజరంలో ఉంటే దానికి స్వేచ్ఛ ఉందా? ఉందా? లేదు. తోలుబొమ్మలాట తోలుబొమ్మలాటలు ఆడేస్తాడు కదా, ఆడించే ఆ వ్యక్తి చేతిలో ఉన్న బొమ్మకి స్వేచ్ఛ ఉందా? ఈయన ఎలా ఊపితే కింద అలా ఆడవలసిందే. కానీ దేవుడు సమస్తాన్ని సృష్టించి తన చేతులతో మనల్ని చేసుకుని మనకేమిచ్చాడో తెలుసా? స్వేచ్ఛ ఇచ్చాడంట. ఏమిచ్చాడు? స్వేచ్ఛ. ఇంగ్లీష్లో చెప్పబడుతుంది ఫ్రీడమ్. అంటే నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, ఉండాలనుకుంటే ఉండొచ్చు, మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు, డ్యాన్స్ వేయాలంటే వేయొచ్చు, పరిగెట్టాలంటే పరిగెట్టొచ్చు, లేదు కూర్చోవాలి అని అంటే కూర్చోవచ్చు. ఇంకా చెప్పాలి అని అంటే నీకు నచ్చినట్టుగా ఉండే స్వేచ్ఛ ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం. అంటే మనకేముంది అంటే స్వేచ్ఛ అనేది ఉంది. ఒకవేళ స్వేచ్ఛ ఇవ్వకుండా ఒకవేళ దేవుడు గనుక ఆయన స్వేచ్ఛ అనేది ఇవ్వకుండా ఆయన చెప్పినదే చేయాలని పెట్టుండుంటే మనం ఏమవుదామో తెలుసా? రోబోస్ అవుదాం. ఏమవుదాం? రోబోస్. రోబోలకి కొన్ని కమాండ్స్ ఇస్తారండి. ఇచ్చిన కమాండ్ ప్రకారం ఏం చేయాలి అని అంటే అది పాటించాలంతే. ఇచ్చిన కమాండ్ ప్రకారమే ముందుకు వెళ్ళాలి. ఆ కమాండ్ ఎక్కడితో ఆగుతుందో అక్కడ ఆగిపోవాలి. ఏ కమాండ్ ఇచ్చారో అదే తప్ప మరొకటి చేయడానికి లేదు. అంటే మనం ఇప్పుడు ఏమవుదాం? యాంత్రికమైన మనుషులు అవుదాం. అంటే మనల్ని ఎవరో ఒకళ్ళు ఆపరేట్ చేయదురు అనమాట. కానీ దేవుడు ఏం చేశాడు అని అంటే మనల్ని ఆపరేట్ చేయడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే మనకి స్వేచ్ఛ అనేది ఇచ్చాడంట ఆయన. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరచుదాం. అయితే ఈ ఇచ్చిన అవకాశం ఏదైనా వనంలో ఆదాము కవ్వ కూడా ఇచ్చాడంట దేవుడు. ఇచ్చినప్పుడు వారికి ఏం చేశాడో తెలుసా? ఓన్లీ ఒక కండిషన్ పెట్టాడు, ఒకే ఒక కండిషన్. ఆ కండిషన్ ఏంటి అని అంటే, అదిగో పలానా చెట్టు ఉంది, ఆ చెట్టు ఫలము ముట్టొద్దు, తినొద్దు అన్నాడు అంతే. ఒకటే ఆజ్ఞ. ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు అక్కడ? ఒకటి. ఆ ఒకటి, ఆ చెట్టు ఫలాలు తినొద్దు అంతే, మిగతావన్నీ తినండి, అదొకటే తినొద్దు అన్నాడు. ఇచ్చిన స్వేచ్ఛ ఏం జరిగింది అని అంటే దుర్వినియోగం జరిగింది. ఏం జరిగింది? దుర్వినియోగం జరిగింది. జరిగిన దుర్వినియోగం కాస్త ఏమైందో తెలుసా? వాళ్ళు అక్కడితోనే అయిపోయిందంటే ఈరోజు మనందరికీ కూడా సంక్రమించింది అదే. వాళ్ళు చేసిన ఆజ్ఞ అతిక్రమమే పాపమైంది. ఆ పాపం వల్లనే మరణం వచ్చింది. లేదంటే మనెవరికి కూడా మరణము లేదు, మనెవరూ కూడా చచ్చేవాళ్ళం కాదు, మనెవరూ కూడా ఈ సమాధిలో పెట్టబడే వాళ్ళం కానే కాదు.
కానీ ఒక్క ఆజ్ఞ అతిక్రమించడం వలన వారికి ఉన్న స్వేచ్ఛ, ఏదేను వనంలో ఉన్న స్వేచ్ఛ అంతా కూడా వారు పోగొట్టుకున్నారు. రైట్? సరే, ఇప్పుడు ఒకసారి మనం గమనించగలిగితే మనం కూడా మనకి స్వేచ్ఛ ఉంది. ఎలా వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా, ఏం మాట్లాడాలన్నా, ఏం తినాలన్నా, రైట్? ఇంకా చెప్పాలి అని అంటే ఎలా బ్రతికినా కూడా మనం మాట్లాడుతూ ఉంటాం, నా ఇష్టం. ఎవరిష్టం? నా ఇష్టం. నువ్వెవరు అడగడానికి మధ్యలో? నాకు నచ్చింది, నీకు నచ్చకపోతే వదిలేసే, నాకు నచ్చింది, నాకు ఇష్టమైంది, ఇది నాకు కావాలి, నీకు అవసరం లేకపోతే పర్లా, ఇది నాకు అని ఒక ఫ్రీ will లేదా స్వేచ్ఛ లేదా ఫ్రీడమ్ అనేది మనందరికీ కూడా ఉన్నది. అయితే ఈ స్వేచ్ఛ అనేది మనకి ప్రమాదాన్ని తీసుకొస్తుందా లేక మంచి చేస్తుందా అనేది ఎప్పుడన్నా మనం ఆలోచించామా అంటే ఈ విషయంలో ఆలోచించాం. రైట్? ఎందుకంటే సొలొమోను అంటూ ఉంటాడు, ఒక మనిషి అంట తను ఏం చేస్తున్నా కూడా ఇది మంచిదే అని అనుకుంటాడంట. ఏమనుకుంటాడు మనిషి? ఏమనుకుంటారు? ఏం చేసినా కూడా తన దృష్టికి అది మంచిగానే ఉంటుందంట. రైట్? తర్వాత తన దృష్టికి ఎప్పుడూ కూడా తను చేసే పని ఎట్లా ఉంటుంది అని అంటే యథార్థంగా కనిపిస్తుంది అంట. మంచిగా కనిపిస్తుంది, యథార్థంగా కనిపిస్తుంది, ఇదే మంచిది అని అంటాడు. రైట్? అంటే ఏంటి అని అంటే తన దృష్టికి అది చాలా గొప్పగా కూడా కనిపిస్తుంది అంట. మిగతా వాళ్ళు పని అంతా ఛ వాళ్ళు ఏం చేశారు అంటాడు. ఇంకా చెప్పాలంటే వంట వండే వాళ్ళ దగ్గరికి వెళ్ళాం అనుకో, ఏ ఛ అసలు బాలే వంటలు, ఎవరు వండారు, అసలు ఏం వండలేదు, వాళ్ళు వంట పాడు చేస్తారు. రైట్? ఇంకా చూస్తూ పోతుంటే ఆ వాళ్ళు ఏం తెలియదు అసలు ఏమి వాళ్ళకి, మన నాకన్నా ఏం తెలియదు బాగా. అంటే ఏంటి అని అంటే మనల్ని మనం హెచ్చించుకుంటూ ఎదుటి వారిని తగ్గించే అలవాటు, ఇంకా చెప్పాలి అని అంటే తక్కువ చేసే గుణం కలిగి కూడా ఒక్కొక్కసారి ఉంటా ఉంటాం. కానీ సొలొమోను చెప్పినట్టు చూడగలిగితే మనం మన దృష్టిలో మనం ఎప్పుడు కూడా కరెక్టే చేస్తున్నాం అనుకుంటాం. అవునా కాదా? ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? మన దృష్టిలో మనం ఏ చేస్తున్నామో అది మన దృష్టికి కరెక్ట్ అనుకుంటున్నాం కదా. రైట్? అయితే దేవుని దృష్టిలో అది కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం గమనించగలిగితే పరిశుద్ధ గ్రంథంలో కొన్ని ఎగ్జాంపుల్ చెప్పి నేను వాక్యాన్ని ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నా. ముప్పై అధ్యాయము పదిహేను వచనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పదిహేను వచనం. చూడుము, నేడు నేను జీవమును మేలును, మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. ఒకసారి నా వైపు చూడండి. దేవుడంట మన ముందు, మీ ముందు ఒక ప్లేట్ ఉంది, ఒకసారి చూడండి, ఉందా? ఉందా మీ ప్లేట్? మీ ముందు ఉంది. అది దేవుడు పెట్టాడంట. ఏం పెట్టాడు? ఒక ప్లే- ఒక ప్లేట్ పెట్టాడు దేవుడు. దానిలో జీవం ఉంది, రెండోది మేలుంది, మరణం ఉంది, కీడుంది. నాలుగు ఉంచాడంట నీ దగ్గర ఉన్న ప్లేట్లో. ఎవరి దగ్గర ఉంది ప్లేటు? చెప్పాలి. ఎవరి దగ్గర ఉంది? అందరూ చెప్పాలి. ఎక్కడ ఉన్నా? ఎక్కడే ఉన్నారా? ఇక్కడే ఉన్నారా? ఎక్కడే ఉన్నారా? ఎక్కడుంటే కొంచెం మాట్లాడండి, లేకపోతే వద్దులే. అక్కడెక్కడో పుష్ప టూలోనో లేదా పార్టీ దగ్గర ఎక్కడనో ఉన్నారనుకోండి, మనం ఏం చేయలేము, వాళ్ళు వదిలేద్దాం. మీరు ఎక్కడే ఉన్నారా? ఓకే. దేవుడు మీకు ఒక ప్లేట్ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? ఒక ప్లేట్. ఇప్పుడు ఈ ప్లేట్లో నాలుగు వస్తువులు ఉన్నాయంట. ఎన్ని వస్తువులు ఉన్నాయి చెప్పాలి? అందరూ చెప్పాలి. ఎన్ని వస్తువులు ఉన్నాయి? నాలుగు వస్తువులు. ఒకటి జీవము. చెప్పండి, ఒకటి ఏంటి? జీవము. రెండోది మరణము. రెండోది ఏంటి? మరణం. జీవము, మరణము, మేలు, కీడు. ఓకేనా? ఈజీగా ఉంది కదా. జీవము, మరణము, మేలు, కీడు ఎక్కడున్నాయి? మీకు ఇవ్వబడిన ముందు పళ్ళెములో ఉంచబడ్డాయి. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వబడింది. అంటే ఈ పళ్ళెం ఎవరిది? వారే. ప్రతి ఒక్కరికి కూడా ఈ పళ్ళెం దేవుడు మీ ముందు ఉంచాడు, రైట్? అయితే ఈ పళ్ళెంలో ఉన్న నాలుగు వస్తువులలో ఏదైనా తీసుకోవడానికి దేవుడు మనకి స్వేచ్ఛనిచ్చాడు. ఏమిచ్చాడు? స్వేచ్ఛనిచ్చాడు. జీవాన్ని తీసుకుంటే దేవుని స్తోత్రం, ఎల్లప్పుడూ జీవంతోనే ఉంటాం, నిత్య జీవంలోకి వెళ్ళిపోతాం. రెండోది, ఒకవేళ మరణాన్ని కోరుకుంటే ఒకవేళ మరణిస్తాం. ఆ మూడోది, కీడును కోరుకుంటే ఆ కీడు మనకే తగులుతుంది. ఆ ఒకవేళ జీ తర్వాత మేలును కోరుకుంటే ఒకవేళ మేలు మనకి సంభవిస్తుంది. అంటే మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి మనకు అది ఆధారపడి ఉంటుంది. అంతేనా? ఓకేనా? ఒకనాడు కొంతగా చెప్పాలంటే మీ ప్లేట్లో ఆ యాపిల్ విత్తనాలు ఉన్నాయి, రెండు సీతాఫల విత్తనాలు ఉన్నాయి, మూడు కంచెత్తన విత్తనాలు ఉన్నాయి, నాలుగు ఆ గన్నేరు చెట్టు విత్తనాలు కూడా ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఏ విత్తనాలు తీసుకోవాలని నువ్వు అనుకుంటావో నీ ఇష్టం. ఓకేనా? ఏ విత్తనం తీసుకున్నా దేవుడు అడగడానికి ఇప్పుడు ఏమనలా. నీకు ప్లేట్ ఇచ్చాడు, పళ్ళెం ఇచ్చాడు, దాంట్లో కొన్ని విత్తనాలు పెట్టాడు, లేదు కొన్ని ఫలాలు పెట్టాడు. నువ్వు ఏది తీసుకోవాలనేది నీ ఇష్టం మీద ఆధారపడి ఉంది. ఏది తీసుకున్నా కూడా నీ ఇష్టం. ఎందుకంటే నీకు దేవుడు ఏమిచ్చాడు అని అంటే స్వేచ్ఛ. ఏమిచ్చాడు? స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ, మనకున్న స్వేచ్ఛను బట్టి ఏమైనా మాట్లాడగలము, ఏమైనా చేయగలము, ఎలా అయినా మాట్లాడగలము. అందుకే వాక్యం ఉంటుంది, ఈ నోటితోనే దీవెనలు, ఈ నోటితోనే శాపాలు కూడా, ఈ నోటితోనే మంచి మాటలు, ఈ నోటితోనే చెడ్డ మాటలు అని. ఎందుకనంటే నోరు ఒకటే కదా, కానీ ఏం వస్తున్నాయి? మంచి వస్తుంది, చెడు వస్తుంది. మంచి మాటలు వస్తున్నాయి, చెడ్డ మాటలు వస్తున్నాయి, ఆ దీవెనలు వస్తున్నాయి, ఆశీర్వాదాలు వస్తున్నాయి. అంటే ఎవరి మీద ఆధారపడి ఉంటుంది అని అంటే మన మీద ఆధారపడి ఉంటుంది. మనం ఒకవేళ ఈ నోరు ఉపయోగించేది ఎదుట వారిని దీవించడానికి ఉపయోగిస్తే దేవునికి స్తోత్రం, నీకు కూడా దీవెనలు వస్తాయి. ఒకవేళ ఎదుట వారిని శపించడానికి నోరు ఉపయోగిస్తే నీకు కూడా అదే తిరిగి వస్తుంది. ఎందుకనంటే నరుడా, ఏ విత్తనం విత్తుతావో అదే పంట కోసుకుంటావు. ఎదుటి వారిని దీవిస్తే నీవు దీవింపబడతావు, ఎదుటి వారిని శపిస్తే నువ్వు శపింపబడతావు. ఎదుటి వారి మరణాన్ని కోరుకుంటే నీ మరణాన్ని కూడా ఎవరో ఒకరు కోరుకుంటారు. ఎదుటి వారి జీవాన్ని కోరుకుంటే నీ జీవాన్ని కూడా ఎవరో ఒకరు కోరుకుంటారు. దేవునికి స్తోత్రం. ఎంతమందికి అర్థమైంది ఈ మాట? ఇప్పుడు పళ్ళాలు ఎవరి ముందు ఉన్నాయి? ఎవరు పళ్ళు వాళ్ళదే. మీ ముందు ఇప్పుడు ఏముంది చూడండి, ఏముంది? ఎవరికి? ఎవరిది వాళ్ళదే. చిన్నపిల్లలైతే చిన్నపిల్లలకు పళ్ళెం ఉంది, పెద్దవాళ్ళు అయితే రైట్. ప్రతి ఒక్కరికి కూడా వారి ముందు దేవుడు మేలును కీడును జీవమును మరణమును ఉంచి ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. ఇదే ఆదాం ముందు కూడా పెట్టాడు ఇదే ప్లేట్ దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళు చూస్ చేసుకున్న చూడగలిగితే అవ్వ వెళ్ళింది. నేను అనుకుంటూ ఉన్నాను అప్పటి వరకు కూడా ఒకవేళ జీవాన్ని ముందుగా తీసుకుని మరలా పెట్టేసి ఇప్పుడు ఆ కీడుని మరణాన్ని చూస్ చేసుకున్నారేమో. అయితే ఒక సంధ్య వేళ దేవుడు వచ్చాడు. వచ్చిన తర్వాత లెక్క అడుగుతున్నాడు, ఎక్కడున్నావు అన్నాడు అంతే. లెక్క కూడా అడగలేదండి అక్కడ, ఆదాము అన్నాడు అంతే. ఎప్పుడైతే వారికి ఇచ్చిన స్వేచ్ఛ దుర్వినియోగపరచబడిందో గుర్తుపెట్టుకోండి, స్వేచ్ఛ అనేది దుర్వినియోగపరచబడినప్పుడు సిగ్గు పడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది, తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకనంటే ఇచ్చిన స్వేచ్ఛలో నువ్వు నేను ఎంతైతే యథార్థంగా ఉంటాము, ఇచ్చిన స్వేచ్ఛ విషయంలో ఎంతైతే నీతిగా నిజాయితీగా ఉంటామో, ఇవ్వబడిన స్వేచ్ఛలో ఎంతైతే మనం పర్ఫెక్ట్ గా ఉంటామో మనం అసలు తలదించుకునే పని ఎప్పుడు కూడా రాదు. దేవునికి స్తోత్రం. ఇచ్చిన స్వేచ్ఛ కనుక దుర్వినియోగం అయ్యిందా ముఖం చూపించలేం. రైట్. రెండోది సిగ్గుపడాలి. మూడోది మన స్వేచ్ఛ నుండి, అనగా మనకున్న, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఆదాము అవ్వల గురించి మాట్లాడినప్పుడు ఒక పెద్ద రాజమందిరంలోకి దేవుడు తీసుకెళ్ళి పెట్టిన తర్వాత వీళ్ళు ఏదో దుర్వినియోగం చేస్తే ఇంట్లోంచి బయటికి ఇంటేశాడు అనమాట. అది లెక్క. కూర్చో, ఓకేనా? అలాగున జరిగిన పరిస్థితి ఏంటి అని అంటే, వారు ఏదేను వనంలో వారికి ఇవ్వబడిన స్వేచ్ఛను దుర్వినియోగపరచడం వలన ఏదేను వనం నుండి బయటకు గెంటివేయబడ్డారు. దేవునికి స్తోత్రం. రైట్, మన ముందు ఏముంచబడింది ఇప్పుడు?
ఏముంది చెప్పండి? ఏముంది? పళ్ళెముంది. దీనిలో జీవము, మరణము, మేలు, కీడు ఉంచబడింది. ఇప్పుడు ఏది తీసుకుంటామో మన ఇష్టం. ఏది తీసుకున్నా కూడా ఇప్పుడేం దేవుడు అడగడు, కానీ రేపు లెక్క అడగడానికి సిద్ధంగా ఉన్నాడు. రైట్ రైట్ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇప్పటి వరకు జరిగిన పన్నెండు నెలలలో, రైట్, మూడు వందల అరవై ఐదు రోజులలో ఏది చూస్ చేసుకున్నావో నాకైతే తెలియదు, నువ్వేది ఎన్నుకున్నావో నాకైతే తెలియదు, ఏ మార్గాన్ని, ఎటువంటి మార్గాన్ని, ఎటువంటి పరిస్థితులను ఎన్నుకున్నావో నాకైతే తెలియదు. కానీ దేవుడు నీ ముందుంచిన జీవము, నీ ముందుంచిన మరణం, నీ ముందుంచిన మేలు, నీ ముందుంచిన కీడు అనేది నీ ముందే ఉంచాడు. ఆయన అవకాశాన్ని నీకు వదిలేశాడు, స్వేచ్ఛనిచ్చి. రైట్. అయితే ఈ ప్రతిఫలాలు చెప్తూ ఉన్నాను, దుర్వినియోగపరిస్తే తలదించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. రైట్. పరిశుద్ధ గ్రంథంలో ఒక ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు పేర్లు కూడా సౌలే. ఒక ఆయన పాత నిబంధనలో సౌలు, ఒక ఆయన కొత్త నిబంధనలో సౌలు. ఈ ఇద్దరు సౌలు యొక్క చరిత్ర చూడగలిగితే వీళ్ళు వారి యొక్క జీవితంలో దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారో దుర్వినియోగం చేసుకున్నారో, ఇవ్వబడిన స్వేచ్ఛను ఉపయోగించుకున్నారో లేదో, ఆ స్వేచ్ఛను దుర్వినియోగపరుచుకుని దేవుని ముందు నిలబడకుండా పోయారు అనేది కొన్ని విషయాలు చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం మొదటి నుంచి మనం చూడగలిగితే ఇక్కడ మనకు ఒక వ్యక్తి కనిపిస్తున్నారు. ఆయన పేరు సౌలు. ఎవరండి ఆయన? చెప్పాలి, అందరూ చెప్పాలి. త్వరగా చెప్తే నేను త్వరగా ముగిస్తాను. ఆ ఆయన పేరేం పేరు? సౌలు. ఈ సౌలు గారు గాడిదలు వెతుక్కుంటూ వచ్చాడండి. తండ్రి గాడిదలు పోతే, ఏ గాడిదలు పోని? తండ్రి గాడిదలు పోతే గాడిదలు గాడిదలు వెతుక్కుంటూ వచ్చాడు అనమాట. వెతుక్కుంటూ వచ్చిన ఈ వ్యక్తిని దేవుడు ఏమన్నాడు అని అంటే, సమూయేలుతో మాట్లాడి ఫలానా వ్యక్తిని రాజుగా అభిషేకించు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరిగా? రాజుగా. అంటే రాజుగా నేను అవ్వాలనే ఆశతో ఎవరు రాలేదు? సౌలు రాలేదు. కానీ దేవుడు ఆ వ్యక్తిని చూసి ఒక అవకాశాన్ని ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం. ఏమిచ్చాడు? దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఈ అవకాశం ఏంటి అని అంటే పళ్ళెం. దేవునికి స్తోత్రం. ఆయన ముందు పళ్ళెం పెట్టాడు. ఆ పెట్టిన పళ్ళెంలో రాజభోగం ఉంది. ఆ పెట్టిన పళ్ళెంలో దేవునికి ఇష్టమయ్యేటట్టుగా ఉంది. ఆ పళ్ళెంలో దేవునికి వ్యతిరేకంగా ఉండే పండు కూడా ఒకవేళ ఉందేమో. ఆ పళ్ళెంలో దేవునికి విరోధంగా జీవించే పండు కూడా ఒకవేళ ఉందేమో. అదే జీవము, మరణము, మేలు, కీడు. ఇది ఆ ముందు పళ్ళెం పెట్టి దేవుడు ఏం చేశాడు అని అంటే ఆయన జ్ఞాపకం చేసుకుని ఒక అవకాశం ఇచ్చాడంట. ఏమిచ్చాడు? అందరూ చెప్తాం. ఏమిచ్చాడు? అవకాశాన్ని ఇచ్చాడు దేవుడు. అయితే ఈయన కొంతకాలం కొంతకాలం బాగానే రాజ్య పరిపాలన చేశాడంట. కానీ పదిహేను అధ్యాయంలోకి వచ్చినప్పుడు దేవుడు అన్నాడు, అయ్యా నువ్వు పలానా అమాలేకులతో యుద్ధం చెయ్యి. ఏం చేయాలి? అమాలేకులతో యుద్ధం చేయాలి. యుద్ధం చేసేటప్పుడు వారు జరిగిన పరిస్థితుల్లో ఎంత ఘోరంగా మీ దగ్గర ఉన్నారో అది నాకు తెలుసు గనుక, మీకు తెలుసు గనుక వారెవరిని కూడా విడిచిపెట్టొద్దు అని దేవుడు ఒక ఖండితమైన ఆజ్ఞ పెట్టాడు. ఒకటి. రెండోది, అక్కడి నుంచి ఏమీ పట్టుకు రావద్దు అన్నాడు ఆయన. ఏమన్నాడు? ఒకటి, ఎవరిని వదలొద్దు. రెండోది, ఏమీ పట్టురావద్దు. ఈ రెండు ఆజ్ఞలు దేవుడు ఇచ్చాడు. రైట్. ఇప్పుడు చూస్తే సౌలు గారు వెళ్ళాడు, యుద్ధానికి వెళ్ళాడు, యుద్ధం చేశాడు, తిరిగి కూడా వచ్చాడు. వచ్చి సమూయేలు గారు కబురు పెట్టాడు, అయ్యా దేవుడు చెప్పింది నేను అంతా చేసేసాను అని అన్నాడండి. తీరా ఆ ముందు రాత్రే చూడండి, అక్కడ వచనాల్లో చెప్పబడుతుంది, పదిహేనో అధ్యాయంలో పదకొండు వచనం చదవండి,
సౌలు తన ప్రాణము
ఆ తొమ్మిది కూడా చదవండి, బాగా అర్థమవుద్ది. ఎనిమిది తొమ్మిది. అమాలేకుల రాజైన అగగును ప్రాణముతో పట్టుకొని
ప్రాణముతో పట్టుకుని జనులందరినీ కత్తి చేత నిర్మూలన
జనులందరినీ కత్తి చేత నిర్మూలము చేసెను.
సౌలును జనులను కూడి
ఆ సౌలే కాదు, సౌలుతో కూడా జనులు కూడా కూడి అగగు అనగా రాజును గొర్రెలలోను ఎడ్లలోను కొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికిరాని నీచ పశువులన్నిటినీ నిర్మూలము చేసిరి.
అగగును గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలో పనికిరాని
రైట్. దేవుడు ఏం చెప్పాడు? ఎవరిని వదలొద్దు, ఏమి పట్టురావద్దు. చెప్పండి, ఏం చెప్పాడు దేవుడు? ఎవరిని వదలొద్దు. రెండే ఆజ్ఞలు ఇచ్చాడు. ఆదాముకి ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు? ఒకటే. సౌలుకి ఏమో రెండు ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. రెండు ఆజ్ఞల్లో ఒకటి, ఎవరిని వదలొద్దు. అందరూ చెప్దాం ఒకసారి చేయబోతున్నట్లు. ఆజ్ఞలు కూడా పాటించలేదు. అంటే నేను చెప్పాను కదా ముందే, పళ్ళెంలో ఏమున్నాయి అని అంటే దేవుడు చెప్పిన ఆజ్ఞలు ఉన్నాయి, చెప్పలేని రెండు ఆజ్ఞలు కూడా ఉన్నాయి. ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి మొత్తం? నాలుగు. చెప్పినవి రెండు చెయ్యాలి అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఈయన ఏం చేశాడు? వాటిని పక్కన పెట్టి ఏవైతే వద్దన్నాడో చెయ్యొద్దన్న పనులు రెండు చేసుకొచ్చాడు ఈయన. చూడండి ఎంత ఆశ్చర్యము. దేవుడు స్వేచ్ఛనిచ్చాడు కదా అని నచ్చింది చేస్తే దేవుడు ఊరుకుంటాడా?